లేదన్నారు. వీడు రా నిజమైన శిష్యుడు, వీడు భవిష్యత్తులో ప్రకాశిస్తాడు రా, వీడికి గురువు అర్థమయ్యాడు, ఇక జ్ఞానం వస్తుంది వీడికి అన్నారు మహాస్వామి. గురువు మీద ఉండవలసిన నమ్మకం అది. అందుకే గురువు గొప్పవాడా శిష్యుడు గొప్పవాడా అంటే గురువు గొప్పతనం వల్ల కాదు శిష్యుడి గొప్పతనం ఉండేది. ఆయన గురువు అనుకున్నవాడెవడో వాడు శిష్యుడు. ఆయన గురువు అని అనుకుంటే యువతల వాడు లఘువు అని గుర్తు. లఘువు అంటే నేను చిన్నవాణ్ణి అని. అలా అయితే సాక్షాత్ భగవంతుని యొక్క అవతారం dattatreya స్వామి వారు, మూడు మూర్తుల యొక్క సమాహార స్వరూపం. అటువంటి వారికి 24 మంది guruvulu ఉన్నారు. అందులో ఒక వేశ్య కూడా ఉంది. అప్పుడు వేశ్య ఎంత జ్ఞానం కలిగిందని దత్తాత్రేయుల వారిని ఉద్ధరించింది అని అడగవలసిన ప్రశ్న వస్తుంది. కాదు, గురువు అంటే గురి. మా గురువు గారు దైవం అంతే. మా గురువు గారు ఏది చెప్పారో నేను అదే పాటిస్తాను. ఇప్పుడు గురువు గారికి ఎంత తెలుసు కాదు, గురువుని నమ్మిన శిష్యుడు.